కేశవస్వామిపేటలోని విజయదుర్గ అమ్మవారి దేవస్థానంలో జరుగుతున్న శివరాత్రి మహోత్సవాల్లో భాగంగా శివపార్వతుల కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. సుందరంగా అలంకరించిన వేదికపై స్వామి అమ్మవారి ఉత్సవమూర్తుల నుంచి అర్చక స్వామి వేదసాయి కళ్యాణ క్రతువు జరిపించారు. కళ్యాణ క్రతువులో ఏఎస్పీ నాగేశ్వరరావు దంపతులు పాల్గొని పూజా కార్యక్రమం నిర్వహించారు. వీరితో పాటు పలువురు దంపతులు కూడా కళ్యాణ క్రతువులో పాల్గొని కళ్యాణాన్ని నిర్వహించారు. కళ్యాణాన్ని తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. కళ్యాణానికి వ్యాఖ్యాతగా మునుకుట్ల సుబ్రహ్మణ్య శర్మ వ్యవహరించారు.
గోత్రోద్భవస్య శ్రీనివాసనామధేయస్య ధర్మజ్ఞ గోత్రోద్భవస్య పినాకపాణినామధేయస్య కుమార్తె విజయదుర్గాగోత్రపాలస్య పార్వతాయ లక్ష్మీనామధేయస్య సహ కుటుంబానాం అందరూ చ అసిజవార్ష గోత్రోద్భవస్య అసిజవార్ష గోత్రోద్భవస్య దేశ గోత్రోద్భవస్య వెంకటేశ్వర పాషాంతకుల గోత్రోద్భవస్య సత్యనారాయణ గోత్రోద్భవస్య సత్యనారాయణ నామధేయస్య రుద్ర కల్పనానామధేయస్య అస్య సహ ఆయుష్య అభివృద్ధ్యర్థం శ్రీ శ్రీ విజయదుర్గా సమేత మృత్యుంజయ స్వామి దేవత ఓం బాలచంద్రాయ నమః.
దీర్ఘ ఆయుష్య అభివృద్ధ్యర్థం శ్రీ ద్వారా శ్రీ విజయదుర్గా సమేత మృత్యుంజయ స్వామియే నమః. గం గణపతయే.
అందరూ నెమ్మదిగా తిప్పండి స్వామివారికి. వనస్పత్యుర్పని చూసి నమస్కారం చేసుకోండి. దీపం దర్శయామి. ధూప దీపానంతరం ఒక నీళ్ళ చుక్క స్వామివారి దగ్గర వేసి
గణపతిం యో విస్మరతి లోకే. త్రిపురాసుర సంహారార్థమై బయలుదేరారు పరమశివుడు. గణపతి వక్రతుండ కాయ సూర్యకోటి సమప్రభ
వక్రతుండ శూర్ప సూర్యకోటి సమప్రభ నిర్వికార పాపాల జన్మాంతర కృతార్ష
ప్రదక్షిణ పదే పదే
పాపో హం పాపకర్మ హం పాపాత్మా పాప
భావేన రక్ష రక్ష గణాధిప.
ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
ఓం గణపతి ఓం గజముఖ వరద గణపతి ఓం గం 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 గం. ఆరాజ్ఞికి బోలో శంకర భగవానికి. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతోః. హర హర మహాదేవ.